సింగరేణి కాలరీ సంస్థ తెలంగాణలో పదకొండు జిల్లాలలో వ్యాపించి బొగ్గు ఉత్పత్తిలోను, కరెంటు ఉత్పత్తిలోను, అలానే దేశంలో అగ్రగణ్య కోల్ మైనింగ్ సంస్థల్లో ఒకటిగా నిలుస్తూ తెలంగాణలో పదకొండు జిల్లాల్లో ప్రజలకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోను, ఆ ప్రాంతాలలో ఆయా ప్రాంతాల్లో డైరెక్ట్, ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఆర్థిక పరిపుష్టికి కూడా తోడ్పడుతున్నది. తెలంగాణను ముందుకు తీసుకుపోవడంలో తన వంతు పాత్ర పోషిస్తుంటుంది. అందులో భాగంగా గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం, శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు, energy minister, honourable deputy chief minister గారు, శ్రీ బలరాం నాయక్ గారు, సింగరేణి కాలరీ చైర్మన్ గారు, వీరి ఆధ్వర్యంలో మూసివేసిన గనులను ఉపయోగించి అట్లనే కొత్త పద్ధతులలో కరెంటు ఉత్పత్తి చేయడం ఎలా అని ప్రణాళికలు చేయడం జరిగింది. అందులో భాగంగా గోదావరి ఖని, రామగుండము, మేడిపల్లి ఓపెన్ కాస్ట్ కొద్ది కాలం క్రితం మూసివేయడం జరిగింది. దానిని ఉపయోగించడం ద్వారా పంపుడు స్టోరేజ్ ప్లాంట్ అనే పద్ధతిలో కరెంటు ఉత్పత్తి కోసమని ప్రణాళికలు చేయడం జరిగింది. దీనిలో ఒక నూట యాభై మీటర్లు బొగ్గు తీసేసిన లోపల అందులో ఉన్న నీళ్లను కరెంటు లభ్యత ఎక్కువ ఎక్కువ ఉన్న సమయంలోనూ, అట్లనే కరెంటు ఖర్చు ఉన్న తక్కువ తక్కువగా లభించే సమయంలో దానిని తీసుకుని ఆ కరెంటును ఉపయోగించి పంపుల ద్వారా నూట యాభై మీటర్ల ఎత్తుకు ఉపరితలానికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఒక రిజర్వాయర్లో నీళ్లు అన్నిటిని నింపి ఉంచడం జరుగుతుంది. అట్లనే కరెంటు లభ్యత తక్కువ ఉన్నప్పుడు, కరెంటు డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఆ పైన ఉన్న నీళ్లను వదలడం ద్వారా జనరేటర్ల మధ్యలో జనరేటర్లు ఉంటే ఆ జనరేటర్ల ద్వారా పవర్ చేయడం ద్వారా కరెంటు ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ మేడిపల్లి దాంట్లో ప్రాథమికంగా ఇక్కడ ఉన్న పరిస్థితులకు ఒక మూడు వందల యాభై ఎకరాలలో, మరో పైన అప్పర్ స్టోరేజ్ ట్యాంకు రెండు వందల యాభై ఎకరాలలో లోయర్ స్టోరేజ్ ట్యాంకులలో దీనిని ఉపయోగించి సుమారుగా ఒక ఐదు వందల మెగావాట్ కరెంటు ఉత్పత్తి చేయడం అని అంచనా వేయడం జరిగింది. దీనికి ఒక మూడు వేల కోట్ల పెట్టుబడి అవసరమవుతుందని కూడా ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. దీన్ని టాటా కన్సల్టెన్సీ ప్రాజెక్ట్ వారు దీని రిపోర్ట్ను తయారు చేస్తున్నారు. దీనిని పరిశీలించడానికై రేపు అనగా ముప్పై ఒకటో తారీఖు నాడు గౌరవ శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు, ఎనర్జీ మినిస్టర్ మరియు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మిగిలిన మంత్రులు, నాయకులు, మా యొక్క చైర్మన్ గారు శ్రీ బలరాం నాయక్ గారు రేపు వచ్చి స్థల పరిశీలన కోసం వస్తున్నారు. ఇది ఈ యొక్క pumped storage plant hydro project కనుక సక్సెస్ అయినట్లయితే రామగుండము గోదావరిఖని ప్రాంత యువతకు సుమారు ఈ దీన్ని దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ సమయంలో రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. ఇది కన్స్ట్రక్షన్ అయిన తర్వాత సుమారు ఒక యాభై ఏండ్ల పాటు దీనికి ఇది ప్లాంట్ నడపడానికి ఒక ఐదు వందల మందికి ప్రత్యక్షంగాను, ఒక రెండు వందల మందికి పరోక్షంగాను ఉద్యోగ కల్పన మన మన ప్రాంత యువతకు వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా ఈ ప్రాంత యొక్క ఆర్థికాభివృద్ధి కూడా ఈ ప్లాంట్ వచ్చినట్లయితే ఉపయోగ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాను.